హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ప్రేమ్ రమాదేవి తన్ని ఎంత డిస్కరేజ్ చేస్తున్నా ఆ మాటలన్నీ పాపం పట్టించుకోకుండా ఆంజనేయ స్వామిని నమ్ముకొని ఇంకలా బిజినెస్ ఫినాన్స్ కోసం రోడ్డుపైకి వస్తాడు. అలా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు ప్రేమ్. ఇంకా తనకి సంబంధించిన కొంతమంది బిజినెస్ ఫినాన్షియర్స్ అందరినీ అప్రోచ్ అవుతాడు ప్రేమ్. సార్, నా దగ్గర ఈ ఐడియా ఉంది, ఖచ్చితంగా ఈ ఐడియా అనేది వర్కౌట్ అవుతుంది సార్ అని అంటుంటే, చూడు బాబు, ఇలాంటి ఐడియాలు కొన్ని వందల మంది ఇప్పటికే ఇచ్చారు, నువ్వు ఇంకా ఇంకా మమ్మల్ని మోసం చేయాలని చూడొద్దు, నీ దగ్గర యూనిక్గా ఏదైనా ఉంటే అది తీసుకురా బాబు, యూనిక్నెస్ లేకపోతే మాకు అవసరం లేదు అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి అయితే వెళ్ళిపోమని చెప్తారు. పాపం అలా ఇద్దరు ముగ్గురు ఎంతమంది చెప్పినా సరే ఇంకా అలా రిజెక్ట్ చేస్తూ ఉండేసరికి చాలా అంటే చాలా బాధేస్తుంది ప్రేమ్కి. వెంటనే బయటకు వస్తాడు. బయటికి వచ్చి అటు ఇటు చూస్తూ ఉంటాడు. పాపం చాలా ఆకలేస్తుంది ప్రేమ్కి. ఇంకలా పక్కకి తిరిగి చూసేసరికి ఒక టిఫిన్ షాప్ కనబడుతుంది. కానీ తన జేబులో 1 రూపీ కూడా ఉండదు, అంటే లైక్ చేంజ్ మాత్రమే ఉంటుంది. ఛ, కడుపు ఖాళీగానే ఉంది, జేబు ఖాళీగానే ఉంది, కొన్ని కొన్నిసార్లు కష్టాలు తప్పవులే అని ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళి ఒక పార్క్లో అయినా కూర్చుందామని పార్క్లో కూర్చుంటే, బాబు వచ్చేసారా, భోజనం రెడీ అని అంటుంది చామంతి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ప్రేమ్. నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు, అయినా నాకేమీ ఆకలేయట్లేదు అని అంటారు. ఏంటి మీకు ఆకలిగా లేదా, ఒకసారి ఈ ఫుడ్ని చూసి చెప్పండి బాబు, ఇవాళ మీకు ఇష్టమని మీ ఫేవరెట్ కర్రీసే చేసి తీసుకొచ్చాను, ఒకసారి చూడండి, మీకు గుత్తి వంకాయ కూర అంటే చాలా ఇష్టం కదా, తినండి బాబు అని అంటారు. హే చామ్, ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టద్దు, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటారు. మీరు తినేంత వరకు, కడుపు నిండా భోజనం చేసేంత వరకు నేను వెళ్ళను అని అంటుంది. సరే నేనే వెళ్తాను అని ప్రేమ్ అలా ఇంకా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఒక్కసారిగా చామంతికి చాలా కోపం వస్తుంది. బాబు మర్యాదగా చెప్తుంటే నా మాట వినటం లేదు, ఖాళీ కడుపుతో పడుకుంటానంటున్నారు, ఇప్పుడు ఏం చేస్తారో నేను కూడా చూస్తాను బాబు అని చెప్పి ఇంకా అలా ఒక కొమ్మని విరిచి అలా చిన్న చెట్టు కొమ్మతో ఫుల్గా కొడుతూ ఉంటుంది కాళ్ళపైన. ప్రేమ్ కాళ్ళపైన అయితే తనైతే చామంతి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా అలా ప్రేమ్, హే చామ్ ఏం చేస్తున్నావు, వదులు అని అంటారు. బాబు ఇవాళ మీరు భోజనం చేసేంత వరకు నేను మిమ్మల్ని వదిలిపెట్టను, రండి అని బలవంతంగా లాక్కొచ్చి ప్రేమ్కి భోజనం తినిపిస్తూ ఉంటుంది చామంతి. ఇంకా ప్రేమ్ అలా చామ్ కళ్ళల్లోకి చూస్తూ ఉంటాడు. బాబు ఏంటి అలా చూస్తున్నారు అని అడుగుతారు. ఏం లేదు చామ్, నేనంటే నీకు ప్రేమ లేనప్పుడు ఎందుకు ఇదంతా చేస్తున్నావు, నేనంటే నీకు ఇష్టం లేదు కదా అని అడుగుతారు.
చూడండి బాబు, మీరు పదే పదే అదే టాపిక్ని తీసుకురావద్దు. నేను మాత్రం ఒకటి పక్కాగా చెప్పగలను, మీ వైపు న్యాయం ఉంది. హర్షవర్ధనయ్య గారు మీపై ఎంతో నమ్మకాన్ని పెట్టుకున్నాడు. ఆ నమ్మకాన్ని మీరు ఖచ్చితంగా నిలబెట్టాలి కదా. నిలబెట్టాలి అంటే మీరు చాలా వైపులకి వెళ్ళాలి. ఈ బిజినెస్ ఐడియాని ఎంతోమంది వెంచర్ క్యాపిటలిస్టుల దగ్గరికి తీసుకువెళ్ళాలి. తీసుకువెళ్ళాలంటే మీకు ఓపిక ఉండాలి. ఓపిక ఉండాలంటే భోజనం చేయాలి. అందుకే మీకోసం భోజనం తీసుకొచ్చాను, కానీ ఇంకే ఉద్దేశంతో కాదు బాబు. ముందైతే భోజనం చేశారు కదా అని ఇంకా చామంతి తినిపిస్తుంటే, చామ్ నాకేం చేయాలో అర్థం కావట్లేదు. నాన్నకిచ్చిన మాటని నిలబెట్టుకోగలనా లేదా అని కూడా నాకు చాలా భయంగా ఉంది అని అంటారు. బాబు భయపడకండి, ఎప్పుడైనా అవకాశాలను వెతుక్కుంటూ మనం వెళ్ళడమే కాకుండా ఒక్కొక్కసారి మనల్ని వెతుక్కుంటూ అవకాశాలు వచ్చేలా కూడా మీరు చేసుకోవాలి బాబు. అదే చాలామంది ఇప్పట్లో లింక్డ్ఇన్ లాంటివి ఓపెన్ చేస్తున్నారు కదా, అలాంటి యాప్స్లో మీ ప్రొఫైల్ని పెట్టండి. అప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఎవరైనా కాంటాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అది మాత్రమే కాదు, మీకంటూ ఒక యూనిక్నెస్ ఉండేలా ఫస్ట్ అయితే ఒక శారీని డిజైన్ చేయండి, చేసి అందరికీ పబ్లిష్ చేయండి. అప్పుడు ఖచ్చితంగా మీ డిజైన్ని చూసి అందరూ ఇంప్రెస్ అవుతారు కదా బాబు అని అంటారు. కరెక్టే చామ్, అయితే ఆ డిజైన్ ఆ శారీ ఎలా ఉండాలో నువ్వే చెప్పు. ఎందుకంటే నీ విషయంలో నేను తప్పుగా ఆలోచించాను. నిజం చెప్పాలంటే నిన్ను నేను చాలా ఈగో హర్ట్ అయినట్టు మాట్లాడాను. I'm sorry చామ్ అని అంటారు. బాబు మీరు నాకు సారీ చెప్పాల్సిన అవసరం ఏం లేదు, ఏం పర్లేదు, రండి వెళ్దామని చెప్పి ఇంకా అలా చామంతి అయితే ప్రేమ్ని తీసుకొని షాప్కి వెళ్తుంది. ఇంకా షాప్కి వెళ్ళి మొత్తం ప్లెయిన్ శారీ డిజైన్స్ అన్నీ చూస్తారు. చూసి, బాబు ఇదిగో ఈ శారీ పైకి ఈ డిజైన్ చాలా బాగుంటుంది, తీసుకోండి అని అంటుంది. చామ్ నా దగ్గర డిజైన్ రెడీగా ఉంది చామ్, కాకపోతే స్టిచ్ చేసే వాళ్ళు ఉండాలి కదా అని అంటారు. స్టిచ్ చేసే వాళ్ళు ఎందుకు దొరకరు బాబు, మనం మనసు పెడితే ఖచ్చితంగా దొరుకుతారు, ఎందుకు మీ ఎదురుగానే ఉంది కదా అని అంటుంది. ఏంటి ఎదురుగా ఉన్నారా, ఎవరు అని అడుగుతారు. బాబు నేనే చామంతి, మీరు ఎలాంటి డిజైన్ కావాలి అన్నా నేను ఖచ్చితంగా వాటిని డిజైన్ చేసిస్తాను, రండి బాబు ఇంటికి వెళ్దామని చెప్పి ఇంకా అలా చామంతి ప్రేమ్ ఇద్దరు ఇంటికి రీచ్ అవుతారు. చంద్రిక పాపం ప్రేమ్ దగ్గరికి వస్తుంది. వచ్చి బాబు సక్సెస్ అయ్యారా అని అడుగుతుంది. లేదు చందు, నేను వెళ్ళిన ముగ్గురు రిజెక్ట్ చేశారు, ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు, అమ్మ చెప్పిందే కరెక్ట్ అనిపిస్తుంది అని అంటారు. లేదు బాబు, అలా అని మీరు ఎలా అనుకుంటారు? అయినా మీ అమ్మగారు మీలో మంచితనాన్ని చూడకపోవచ్చు, కానీ నేనున్నాను కదా, ఎప్పటికీ నేను మీకు సపోర్ట్ చేస్తూనే ఉంటాను. నువ్వు ఏదైనా మనసు పెట్టి ఆలోచిస్తే ఖచ్చితంగా చేయగలవు ప్రేమ్ బాబు, నీపై నాకు ఆ నమ్మకం ఉంది అని చామంతి కళ్ళ ముందే ఇంకా చంద్రిక అయితే ప్రేమ్కి ధైర్యం చెప్తుంది. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు అలా ప్రేమ్. ఇంకా వెంటనే చంద్రిక చేతులు పట్టుకొని, చందమ్మ నిజంగా నువ్వు చెప్పిన విషయాలన్నీ వింటుంటే నేనేదో చేయగలననే ఒక ఆత్మాభిమానం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ నాలో బిల్ట్ అవుతుంది. Thank you so much. ఇప్పుడే వెళ్ళి మంచి డిజైన్ వేస్తాను అని ఇంకా అలా మంచి డిజైన్ అయితే చేస్తాడనమాట ప్రేమ్. ఇంకా డిజైన్ని స్టిచ్ చేయడానికి రెడీ అవుతుంది చామంతి. బాబు, ఇది సోషల్ మీడియాలో వైరల్ చేస్తే మీ ఐడియాని కాపీ చేసే అవకాశం ఉంది, కాబట్టి ఇది ఒక మంచి ప్లేస్లోనే తీసుకువెళ్ళి పబ్లిష్ చేయాలి అని అంటారు. మంచి ప్లేస్ అంటే ఎలా చామ్, ఏం చేద్దాం అని అడుగుతారు. బాబు, ఇప్పట్లో దగ్గరలో ఎక్కడైనా ఫ్యాషన్ డిజైనింగ్ షోస్ నడుస్తున్నాయా, ఒకసారి చూడండి అని అంటారు. వెంటనే ల్యాప్టాప్లో వెతుకుతాడనమాట. అలా ఇంకా ప్రేమ్, రేపే మన కన్వెన్షన్ మాల్లో ఒక ఫ్యాషన్ షో జరుగుతుంది, దానికి ఫ్రీ ఎంట్రీ పాస్ కూడా ఉంది చామ్ అని అంటారు. సో ఇంకేంటి బాబు, అయితే అక్కడికే వెళ్దాం అని ఇంకలా ప్రేమ్ చామంతి ఇద్దరు మార్నింగ్ ఎప్పుడవుతుందా, మార్నింగ్ అయిన తర్వాత హ్యాపీగా తన తీసుకొని వెళ్దామా అని చెప్పి ఇంక ప్రశాంతంగా చూస్తూ ఉంటారు. సో అలా హ్యాపీగా బయలుదేరుతారు. బయలుదేరి వెళ్ళేసరికి, రేయ్ చూడండ్రా, చూస్తుంటే పల్లెటూరు బయటలా ఉంది అని చామంతిని వెక్కిరిస్తూ ఉంటారు. ఏయ్ మాటలు మర్యాదగా రా, నువ్వు ఎందుకు తను అలా తిడుతున్నారు అని అడుగుతారు. ఇది ఫ్యాషన్ డిజైనింగ్ కాంపిటీషన్, అయినా ఇలాంటి ప్లేస్కి ఇలాంటి పల్లెటూరు బయటిని లంగావని వేసుకున్న అమ్మాయిని ఎవరు తీసుకొస్తారు? ఇక్కడ వచ్చే వాళ్ళందరూ బాంబే, ఢిల్లీ, పెద్ద పెద్ద మెట్రోపాలిటన్ సిటీస్ నుండి వచ్చిన మోడల్స్, అలాంటి వాళ్ళతో ఈవిడ అసలు సరిపోతుందా అని నవ్వుకుంటూ ఉంటారు. ఇంక వెంటనే రా చామని చెప్పి చామంతిని లోపలికి తీసుకువెళ్తాడనమాట పాపం ప్రేమ్. చామ్, వాళ్ళు కావాలనే మనల్ని అవమానించడానికి ట్రై చేస్తున్నారు, వాళ్ళ ముందు మనమేంటి, మన వర్త్ ఏంటి అనేది ఖచ్చితంగా ప్రూవ్ చేసుకోవాలి చామ్. ప్రూవ్ చేసుకోవాలి అంటే నేను చెప్పినట్టు నువ్వు రెడీ అవ్వాలి, నేను ఇచ్చిన శారీని నువ్వు వేసుకోవాలి రా చామ్ అని ఇంకా తన శారీని ఇస్తాడనమాట చామంతికి. సో వెళ్ళి స్పాన్సర్తో, సార్ నేను మీతో కొంచెం మాట్లాడాలి, లాస్ట్ మినిట్లో అప్లికేషన్ అని చెప్పి ఇంకా అప్లికేషన్ని చూపిస్తాడు. ఏంటి నీ పేరు ప్రేమ్ కుమార్, కొత్తగా వస్తున్న ఫ్యాషన్ డిజైనర్, లాయర్. నువ్వు లాయర్ అయ్యుండి ఇలాంటివి ఎందుకు బాబు నీకు అని అడుగుతారు. సార్ ఒక్కసారి మా డిజైన్స్ చూసి మాట్లాడండి, మేము ఎంత టాలెంటెడో మీకే అర్థమవుతుంది అని అంటాడు ప్రేమ్. సో ఇంకా అలా మొత్తం అందరూ చెప్పినట్టే లైక్ ప్రేమ్ అయితే హ్యాపీగా వాకింగ్కి తీసుకువెళ్తాడు చామంతిని. చామంతికి భయం వేస్తుంది. బాబు నేను ఇలా చేయడం కరెక్టేనా, నాకు కాస్త భయంగా ఉంది బాబు అని అంటుంది. చామ్, నువ్వెందుకు భయపడతావు? నువ్వు భయపడాల్సిన అవసరమే లేదు, నేనున్నాను కదా, నేను నిన్ను చూస్తూనే ఉంటాను. నువ్వు అందరి ముందు వాక్ చేస్తున్నావు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ముందుకు వస్తున్నావు, సరేనా అని అంటారు. ఇంకా అలా ప్రేమ్ వైపే చూస్తూ అడుగులు వేసుకుంటూ చామంతి ప్రేమ్ డిజైన్ చేసిన శారీతో అలా నడుచుకుంటూ వస్తుంది. ఇంకా చాలామంది చామంతి అంత అందంగా రెడీ అవ్వడం చూసి చాలా అంటే చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకా ప్రేమ్ కూడా హ్యాపీగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. చామంతి యొక్క వాకింగ్ స్టైల్కి అండ్ ఆ శారీకి అట్రాక్ట్ అయిపోతారనమాట జడ్జెస్. సో వెంటనే ఒక స్పాన్సర్ వచ్చి, సార్ మీరే కదా ప్రేమ్ కుమార్ అంటే, మీరు డిజైన్ చేసిన శారీ ఆ అమ్మాయి కట్టుకుంది కదా, నిజంగా వెరీ ఫ్యాబులస్. యాక్చువల్లీ మీరు డిజైన్ చేసిన శారీ కంటే అది ఆ అమ్మాయి కట్టుకోవడం వల్లే ఇంకా ఆ శారీకి కళ వచ్చింది. కాబట్టి మీరు వెంచర్ క్యాపిటలిస్ట్ కోసం వెతుకుతుంటే we are ready to come, we are ready to support you, so if you are interested you can అని ఇంకా కార్డ్ ఇచ్చేసి వెళ్ళిపోతారు. చామంతిని చూస్తూ ప్రేమ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. బాబు అంతా ఓకేనా అని అడుగుతారు. చామ్ అని చెప్పి చామంతిని ఎత్తుకొని గిరగిరా తిప్పుతూ ఉంటాడు ప్రేమ్. బాబు బాబు ఏం చేస్తున్నారు బాబు అని అడుగుతుంది. చామ్ సక్సెస్ అయ్యాం, చామ్ సక్సెస్ అయ్యాం. ఈ ఫీల్డ్లో one of the top most sponsor అయిన రంగారావు గారే మనకి అందించారు. ఇప్పుడు ఖచ్చితంగా మనకి ఆయన సపోర్ట్ చేస్తాను అన్నాడు. నిజంగా చాలా హ్యాపీగా ఉంది చామ్ అని చెప్పి ఇంకా అలా చామంతిని ఎత్తుకొని గిరగిర తిప్పుతూ ఉంటాడు ప్రేమ్. అప్పుడే ఇంకా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా ఇంకా చామంతి సరే ఈ విషయాన్ని ఫ్యామిలీ మెంబర్స్తో చెప్తే అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు బాబు అని ఇంకా అలా స్వీట్ బాక్స్ తీసుకొని బయలుదేరుతాడు ప్రేమ్ ఇంటికి. నాన్న అని హర్షవర్ధన్ దగ్గరికి వెళ్ళి హర్షవర్ధన్కి స్వీట్ తినిపిస్తారు. రే ప్రేమ్ ఏమైందిరా అని అడుగుతారు. నాన్న నాకు సపోర్ట్ చేయడానికి, నాకు బడ్జెట్ ఇవ్వడానికి వెంచర్ క్యాపిటలిస్ట్ రెడీ అయిపోయారు. ఆయన పేరు వింటేనే మీరు షాక్ అవుతారు అని చెప్పి ఇంకా అలా మొత్తం చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వెంటనే. అలా ఇంకా రమాదేవి, ఏంటి అంత పెద్ద స్పాన్సర్ వీడికి ఓకే చెప్పారా? లేదు, ఏదో తేడాగా ఉంది.
ఎలా అయినా ఆయనతో వీడి గురించి బ్యాడ్గా చెప్పి ఖచ్చితంగా వీడికి ఎలాంటి ఎలాంటి సపోర్ట్ లేకుండా చేసుకోవాలి అని ఇంకా గట్టిగా ఫిక్స్ అవుతుంది వెంటనే రమాదేవి. అలా ఇంకా రమాదేవి పక్కకి వచ్చి, హలో స్పాన్సర్ రంగారావు గారేనా మాట్లాడేది? ఏంటండి మీరు ప్రేమ్ కుమార్ అనే అబ్బాయికి స్పాన్సర్గా ఉండాలని అనుకుంటున్నారంట, అతని గురించి మీకు తెలీదా? అతను ఒక వేస్ట్ ఫెలో అని అనేలోపు ఇంకా వెంటనే ఫోన్ లాక్కుంటారు హర్షవర్ధన్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలా ఇంకా రమాదేవి, హలో ఎవరు మీరు అని అడుగుతారు. సార్ నా పేరు హర్షవర్ధన్, మా వైఫ్ చెప్పింది కరెక్ట్ కాదు సార్, తను కొన్ని పాత కక్షల వల్లే ఇలా చెప్తుంది, మీరేమీ అవన్నీ మనసులో పెట్టుకోకండి, మీరు సపోర్ట్ చేయండి అని చెప్పి రమా, ఏం చేస్తున్నావు రమా, అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ప్రేమ విషయంలో కన్న తల్లిగా మమకారం చూపించాల్సిన నువ్వే ఇంత నీచంగా ప్రవర్తిస్తావా? ప్రేమ్ ఎదుగుదలకి నువ్వే అడ్డుపడతావా? రియల్లీ నువ్వు ఇంత క్రూయల్గా ఆలోచిస్తావని అస్సలు అనుకోలేదు రమా, అస్సలు అనుకోలేదు. నిన్ను చూస్తుంటే నాకు చాలా అంటే చాలా అసహ్యంగా ఉంది. ఛ, you lost my pride అని ఇంకా అలా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడనమాట హర్షవర్ధన్. ఇంకా షాక్లో అలా కుప్పకూలిపోతుంది వెంటనే రమాదేవి. నేను హర్షకి ఏదో మాట్లాడాలనుకుంటే ఏదో జరిగింది, ఛ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది రమాదేవి. ఇంకా అలా పై పైకి ఎదుగుతూ మంచి మంచి కాంట్రాక్ట్స్తో ముందుకి వస్తూ ఉంటాడు ప్రేమ్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.